అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ సాయి. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ వల్లి గారు మనతో పాటు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే.
నమస్తే.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి పల్నాడుకు పర్యటించడం జరిగింది. అదంతా మనం చూసాం, పొద్దున్నుంచి చూస్తూనే ఉన్నాం. అంటే ఈరోజు మాజీ మంత్రి అంబటి రాంబాబు గారు కూడా ఈరోజు దురుసుగా ప్రవర్తించడం జరిగింది పోలీసులతో. అది వీడియో కూడా ఇందాకే మనం చూసాం. అంటే పోలీసులు నువ్వు ఎవడరా నన్ను ఆపడానికి అంటే బార్గేట్లు కూడా ఎత్తేసేస్తే పరిస్థితికి వచ్చింది ఆంధ్రాలో రాజకీయం. ఈరోజు సత్తెనపల్లికి విగ్రహం ఆవిష్కరణ కోసం జగన్మోహన్ రెడ్డి పర్య పర్యటించడం జరిగింది. అంటే అక్కడ జగన్ కాన్వే పోతా ఉంటే ఒక వృద్ధుడు ముసలాయన కూడా చనిపోవడం జరిగింది జగన్ కాన్వే తగిలి. అంటే ఏంటన్నా ఎలా చూడొచ్చు మొత్తానికి? జగన్ బయట వస్తే ఎవడో ఒకటి చనిపోవాల్సిందన్నా ఖచ్చితంగా. ఎలా అన్న మొత్తానికి?
ఇప్పుడు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఎక్కడ పర్యటించినా ఒక ఉద్రిక్తపరమైనటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆయన ఓడిపోయిన దగ్గర నుంచి ప్రజల్లోకి వస్తున్నట్టు ఏ కార్యక్రమం తీసుకున్నా ఒక రచ్చ కనిపిస్తోంది. ఆ పార్టీ కార్యకర్తలు చేస్తున్నటువంటి బీభత్సం ప్రజలందరూ కళ్ళారా చూస్తున్నారు.
ఓకే.
ఈరోజు పల్నాడు జిల్లాకు వచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గంలో రెడ్లపాడు గ్రామం ఉంది. అక్కడ ఉప సర్పంచ్గా గతంలో ఆ పార్టీ తరఫున పనిచేసినటువంటి నాగమల్లేశ్వరరావు అనే వ్యక్తి సంవత్సరం క్రితం చనిపోయాడు. అతని కాంస్య విగ్రహావిష్కరణ కార్యక్రమం ఈరోజు పెట్టుకున్నారు. ఆ విగ్రహం ఆవిష్కరించడానికి వస్తూ ఉన్నారు.
ఓకే.
అయితే గతంలో జరిగినటువంటి పరిస్థితుల దృష్ట్యా పోలీసులు కొన్ని ఆంక్షలు పెట్టారు. గతంలో ఎలాంటి దారుణమైన పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన ఉంటే ఎలాంటి హింస చేసేవాళ్ళు, ఆ పార్టీ కార్యకర్తలు ఎట్లా ప్రవర్తించారు, సామాన్య ప్రజలు ఎట్లా ఇబ్బంది పడ్డారు, ఇవన్నీ కూడా ప్రజలకి అవగాహన ఉంది, పోలీసులకి అంతకంటే బాగా అవగాహన ఉంది. కాబట్టి పోలీసులు ముందస్తుగానే కొన్ని ఆంక్షలు పెట్టారు. మీరు వస్తున్నటువంటి గ్రామం ఆ కూడలి చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి మీరు వేలాది మందిని మీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలను వేసుకుని వస్తారు, శాంతి భద్రతల సమస్య వస్తుంది, ఇక్కడ తొక్కిసలాట జరిగితే చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి, పోలీసులు కూడా మేము అంతమందిని మోహరించలేనటువంటి సిచ్యువేషన్ ఉంటుంది. ఎందుకంటే చిన్న గ్రామంలో వేలాదిగా ఆ జిల్లా మొత్తం కార్యకర్తలందరినీ ఒక దగ్గరికి తీసుకొస్తే, ఒక గ్రామానికి తీసుకొస్తే మొత్తం కిక్కిరిసిపోతుంది కదా, ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయి, పోలీసులు కంట్రోల్ చేయలేరు.
అవును. అవును.
అందుకని చెప్పి పోలీసులు చాలా క్లియర్గా చెప్పారు, మూడు వెహికల్స్లో రండి, మీకు వంద మందిని ఇస్తాం, వంద మందితో మీరు రావచ్చు, మీ అనుచరులు మీ నాయకులతో హ్యాపీగా వచ్చి మీ కార్యకర్త కుటుంబాన్ని పరామర్శించండి, ఆ విగ్రహాన్ని ఆవిష్కరించండి, చాలా బాగా మీ కార్యక్రమం చేసుకోండి అని చెప్పి పోలీసులు చెప్పారు.
ఓకే.
కానీ విన్నారా? వినలే. జగన్మోహన్ రెడ్డి గారు వినకుండా మళ్ళీ అదే కాన్వాయ్, అదే రచ్చ, అదే మంది కార్యకర్తలందరినీ, జిల్లాలో ఉన్న వాళ్ళందరినీ ఒక దగ్గరికి తీసుకొచ్చేయడం.
చూసిన వాళ్ళకి అబ్బా ఏమొచ్చారా జనాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీదకి వస్తే లక్షలాదిగా తండోపతండాలుగా ప్రజలు వస్తారు, అన్న వచ్చేస్తున్నాడు, జగన్ టూ పాయింట్ ఓ కనిపిస్తుంది, కూటమి ఫెయిల్ అయిపోయింది కనపట్లా.
ఉమ్.
ఇది చూపించుకోవటం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి ఒక డ్రామా ఇది.
ఓకే.
సరే, వాళ్ళు వచ్చిన వాళ్ళు కామ్గా వచ్చి అక్కడ కార్యక్రమం చూసుకుని వెళ్ళిపోతే బాగానే ఉంటుందండి.
ఉమ్.
కానీ అంతమందిని వేసుకొచ్చి ఏం చేశారు వాళ్ళ, ఆ కాన్వాయ్ కాన్వాయ్ స్పీడ్గా వచ్చి పాపం ఒక ముసలాయన గుద్దేసి వెళ్ళిపోయారండి.
అవును. ఉమ్.
లిటరల్గా గాయాలతో అతను రోడ్డు మీద పడిపోతే కనీసం మానవత్వాన్ని మర్చిపోయారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు.
ఉమ్.
మానవత్వాన్ని మర్చిపోయి అతన్ని ఆసుపత్రికి తీసుకెళ్లాలా, చికిత్స అందించాలా? ఒక ప్రాణం కదా, ఒక ఒక పెద్ద ఆయన కదా.
అవును.
అతను అట్లా అట్లా రోడ్డు మీద పడిపోయి ఉంటే అతను గాలికి వదిలేశారు.
అక్కడే
ఇంకా కాన్వాయ్కి అడ్డంగా ఉన్నాడని చెప్పి పక్కకు జరిపేసి పక్కకు జరిపేసి వెళ్ళిపోయారు.
పక్కకు జరిపేసి వెళ్ళిపోయారు. అవును.
వాళ్ళ మానాన్న వాళ్ళు వెళ్ళిపోయారు.
ఉమ్.
అరే మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి వెళ్ళిపోతున్నాడు, మేము వెళ్ళిపోవాలి ఫాస్ట్గా, ఇక్కడ ప్రాణం పోయినా పర్లా. ఇంత దారుణమా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలంటే ఇప్పుడు కూటమి పార్టీలు నాయకులు విమర్శలు చేస్తూ ఉంటారు, రౌడీ మూకులు ఉంటారు, గంజాయి బ్యాచ్ ఉంటారు అని అంటే ఇప్పుడు ఇవన్నీ చూస్తే నిజమే అనిపిస్తుంది.
ఉమ్. ఉమ్.
నిజంగా మానవత్వం ఉన్న మనిషి ఎవడైనా సరే మన వల్ల ఒకడు ప్రాణం పోతుంది, ఒకడికి దెబ్బలు తగిలిపోయి ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడంటే వెంటనే తీసుకెళ్తారు కదా, ఆసుపత్రికి తీసుకెళ్తారు కదా.
అవును.
అది మర్చిపోయి పూర్తిగా వాళ్ళు వాళ్ళ కార్యక్రమం వాళ్ళు చేసేసుకుంటున్నారు.
అదే ఇందాక కూడా ఒక వీడియో చూస్తాను, ముందే తీసుకెళ్ళింటే హాస్పిటల్కి అతని ప్రాణం బతికేది అని చెప్పి, చివరికి చికిత్స పొందుతూ చనిపోయినాడు అతను. ముందే తీసుకొచ్చుంటే అతని ప్రాణం బతికేది అని చెప్పి కూడా టీవీలు.
సకాలంలో స్పందించి ఉంటే ప్రాణం బతికేది కదా.
ఉమ్.
వాళ్ళు హుటాహుటిన జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమానికి చాలామంది పోయారు కదా, అరే మనం గుద్దినటువంటి వ్యక్తి ఇతను దెబ్బలతో రోడ్డు మీద పడున్నాడు అని చెప్పి వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్తే కొంతలో కొంత సాయం చేసిన పరిస్థితి ఉండేది.
ఉమ్.
అది లేదు. పొలోమని చెప్పి వెళ్ళిపోయారు జగన్, జై జగన్ మా అన్న అనుకుంటూ వెళ్ళిపోయారు వాళ్ళు.
ఉమ్.
కానీ ఇక్కడ ప్రాణం పోయిన పరిస్థితి ఉంది. వీళ్ళు గతంలో కూడానండి, గతంలో జరిగినటువంటి ఘటన కూడా ఒకసారి మనం దృష్టిలో పెట్టుకోవాలి.
ఉమ్.
పొదిలి, మొన్న ఈ మధ్యన పొదిలికి వెళ్ళారు, ప్రకాశం జిల్లా పొగాకు వేలం కేంద్రానికి వెళ్ళారు.
అవును.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులందరూ కూడా వెళ్ళారు జగన్మోహన్ రెడ్డి గారితో పాటు.
ఓకే.
ఆ రోజు కూడా ఏం జరిగింది, రాళ్ళు వేసుకుని కొట్టారండి.
ఉమ్.
కొంతమంది మహిళలు రోడ్డు పక్కన శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్నారు. ఎందుకు? అమరావతి గురించి అసభ్యంగా మాట్లాడారు, అమరావతి మహిళల్ని వేశ్యలుగా చిత్రీకరిస్తూ వాళ్ళ ఛానల్లో, సాక్షి ఛానల్లో మాట్లాడారు.
ఉమ్. అవును.
కనీసం క్షమాపణ చెప్పలేదు, దాని మీద స్పందించలేదు. అందుకని చెప్పి ఆ మహిళలు జగన్మోహన్ రెడ్డి గారు మీరు స్పందించండి, భారతి గారు మీరు స్పందించండి అని చెప్పి ప్లకార్డులు పట్టుకుంటే ఈ వైసీపీ కార్యకర్తలు, జగన్మోహన్ రెడ్డి గారు వెనకాల ఉన్నటువంటి కార్యకర్తలు రాళ్ళు వేసుకుని కొట్టారు, చెప్పులు వేసుకుని కొట్టారు, మహిళలు కూడా గాయాలయ్యాయి, ఒక పోలీసు కూడా గాయపడ్డాడు.
ఉమ్.
మొన్నే మనం చూసాం కూడా.
అవునండి.
అంటే ఇదే ప్రజలు భయపడిపోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు రోడ్డు మీదకు వస్తే దారుణమైన పరిస్థితులు ఉంటాయి, ఎవరు ఎట్లా బిహేవ్ చేస్తారో తెలీదు.
ఉమ్.
ఆ గంజాయి మత్తులో చేస్తారా, లేకపోతే వాళ్ళు ఒక రౌడీజం ప్రదర్శించాలని చేస్తారా, దారుణంగా ఒక హింసను ప్రేరేపిస్తూ ఉన్నారు.
ఉమ్.
ఇదేం పట్టించుకోవాలా జగన్మోహన్ రెడ్డి. డైరెక్ట్ ఆ పొగాకు వేలం కేంద్రంకి వెళ్ళాడు, కాసేపు హడావుడి హడావుడి చేశాడు, మళ్ళీ ఆయన దారిని ఆయన పోయిన పరిస్థితుంది. ఇదే ఇవన్నీ పోలీసులు తెలుసు కదండి.
అవును.
గుంటూరు మిర్చియాడికి వెళ్ళారు, ఏం జరిగింది? పెద్ద ఎత్తున కార్యకర్తలు అసలు అక్కడికి పోకూడదు, ఎందుకంటే ఎన్నికలు కూడా అమల్లో ఉంది.
అక్కడ కూడా సేమ్. అవును.
అధికారులు చాలా స్ట్రిక్ట్గా చెప్పారు, మీకు అనుమతి లేదు అని.
ఉమ్.
వినిపించుకున్నాడు జగన్మోహన్ రెడ్డి, వెళ్ళాడు, ఆ కార్యకర్తలందరినీ తీసుకెళ్ళాడు అక్కడికి.
ఉమ్.
ఆ మిర్చి బస్తాలు మొత్తం ఎత్తుకుపోయారంట వైసీపీ కార్యకర్తలు చాలామంది, కాళ్ళతో తొక్కారు, ఆ పంటను నాశనం చేశారు అక్కడ గోదాంలో ఉన్న మిర్చి యార్డ్లో ఉన్నది.
అయ్యో. ఉమ్.
అంటే ఇవన్నీ కనిపిస్తున్నాయి కళ్ళ ముందు పోలీసులకి.
ఉమ్.
వీళ్ళు మళ్ళీ రోడ్డు మీదకి వస్తున్నారు, జగన్మోహన్ రెడ్డి రోడ్డు మీదకి వస్తున్నాడంటే ముందుగా పోలీసులు భయపడుతున్నారు. మళ్ళీ ఏం హింస జరుగుద్దో, మళ్ళీ ఎవడు రాళ్ళేసి కొడతాడు, మళ్ళీ ఎక్కడ శాంతి భద్రతలకి విఘాతం కలుగుతుంది, ప్రజలు ఇబ్బంది పడతారు.
ఉమ్.
అందుకనే కదా వీళ్ళు ఇంతమందే ఉండాలి, ఇన్ని వెహికల్స్లోనే రావాలి, అయినా అయినా కానీ వినిపించుకోవట్లా.
ముందే ముందే ఆర్డర్స్ ఇచ్చారంట ముందే ఆర్డర్స్ ఇచ్చారంట అందరికీ, ప్రతి ఇంటికి ఎవరెవరైతే ముఖ్య నాయకులు ఉన్నారో వాళ్ళందరికీ ఆర్డర్స్ కాపీస్ ముందే ఇచ్చారంట. హౌస్ అరెస్ట్ చేస్తాము, నోటీసులు ముందే ప్ర- ప్రవేశపెట్టారు.
అవును అవును అవును
కానీ అవేమి నోటీసులు కూడా హైకో హైకోర్టు నోటీసులు, ఈ నోటీసులు ఏది లెక్క చేయకుండా రోడ్ల మీదకి రావడం జరిగింది. అందుకే అంబటి రాంబాబు గారిని కూడా అరెస్ట్ చేశారు ఇందాక.
అవును ఇప్పుడు మనం వీడియోలో చూసాం, అంబటి రాంబాబు గారు అవి ఉన్నాయి కదండి, బ్యారికేడ్స్ ఉన్నాయి, మీరు ఇంతమందిని వేసుకురావద్దు, ఈ గ్రామంలోకి ఇంతమందికి అలో లేదు, దయచేసి మీరు అందరూ వెళ్ళిపోండి.
మేము ఉమ్,
అంబటి రాంబాబు గారు మీరు మెయిన్ లీడర్ కదా, ఇంకొక నలుగురు ఉన్నారా ఎవరన్నా, మీరు వెళ్ళండి లోపలికి. కానీ వందలాదిగా వేలాదిగా తీసుకొచ్చేసి మీరు గ్రామం లోపలికి వెళ్ళిపోయి అంతా తొక్కిసలాట చేసి ఇంత గందరగోళం చేయడానికి ఇక్కడ మీకు పర్మిషన్ లేదు అని చెప్తే ఆయన విన్నాడా?
ఉమ్, ఉమ్.
జ ఆయన అంబటి రాంబాబు?
అరెస్ట్ అరెస్ట్ చేస్తామంటే కూడా వినలేదు. ఇంకోటి ఏంటంటే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గారి వెనకాల ఉంటాడు అతను, కల్లం హరికృష్ణ అని చెప్పి. అతను పోలీసుల మీద చేయి చేసుకునేటప్పుడు ఎగ్జాక్ట్లీ వీడియో సాక్షి టీవీలో ప్లే అవుతుంది అనుకుంటాను, అది మనం చూడడం జరిగింది. అది అంటే పోలీసుల మీద ర- ఇంత ర- రౌడీజం అది ఎట్లా ఎట్లండి అంత ధైర్యం ఉందా ఇంకా?
అవును, అంటే వీళ్ళకి చట్టం అంటే గౌరవం లేదు, పోలీసులు అంటే భయం లేదు, ఇంకా ఇష్టారీతిన రౌడీలాగా ప్రవర్తిస్తున్న పరిస్థితి ఉంది.
ఉమ్, ఉమ్,
మనకి ఇక అడ్డేవాడు, మనం ఇష్టం వచ్చినట్టుగా మనం ప్రవర్తించవచ్చు.
ఉమ్,
పోలీసుల మీద కనీసం భయం లేదు పక్కన పెడితే కనీసం గౌరవం కూడా లేదండి పోలీసులు అంటే.
ఉమ్,
ఆ పార్టీ నాయకుడే మాట్లాడతాడు కదా, పోలీసుల్ని గుడ్డలోడ తీస్తా, బట్టలోడ తీసి నుంచో పెడతా, ఎక్కడున్నా సరే పట్టుకొని వస్తా.
ఉమ్,
ఇది ఒక మాజీ ముఖ్యమంత్రి, ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి మాట్లాడాల్సినటువంటి భాష.
అవును. ఉమ్,
పోలీసులందరూ కూడా లిటరల్గా ఇంత దారుణంగా పోలీసుల్ని కించపరిచే నాయకుడిని మేము చూడలేదని చెప్పి వాళ్ళు కూడా మాట్లాడుతూ ఉన్నారు.
ఉమ్,
అదే ఇప్పుడు వాళ్ళ నాయకుడే అంత దారుణంగా పోలీసుల్ని దూషిస్తూ ఉంటే ఇంకా వాళ్ళకి ద్వితీయ శ్రేణి నాయకులకి, కింది స్థాయి కార్యకర్తలకి ఎవడన్నా లెక్క చేస్తాడా పోలీసులు అంటే?
అవును.
అందుకే కదా మొన్న రాళ్ళు వేసి కొట్టారు పోలీసుల మీద కూడా. కాబట్టి ఇలాంటివి జరుగుతాయి అని చెప్పి బ్యారికేడ్స్ పెట్టారు. అంబటి రాంబాబు ఇక కెమెరాలు ఉన్నాయి కదా అని చెప్పి ప్రవర్తిస్తూ ఉన్నాడు. అంటే రౌడీయిజం జగన్మోహన్ రెడ్డి గారి పార్టీలో ఉంటుంది. మొత్తం ఆ పార్టీలో ఉన్న నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఇదే పద్ధతిని ఫాలో అవుతారు. యథా రాజా తథా ప్రజ అన్నట్టు నాయకుడిని చూసి వీళ్ళు పేటరేగిపోతూ ఉన్నారు. మా నాయకుడే అట్లా అంటాడు, మేము దాన్ని పాటిస్తూ ఉంటాం. ఇవన్నీ చూస్తుంటే గంజాయి బ్యాచ్, రౌడీ బ్యాచ్, గూండా బ్యాచ్ అందరూ కూడా ఆ పార్టీలో ఉన్నారా అని డౌట్ వస్తూ ఉంది అందరికీ. ఒకటేనండి, శాంతి భద్రతలకి విఘాతం కలిగించాలి రాష్ట్రంలో. ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ సరిగా లేదు.
ఓకే.
ఎక్కడికి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్తారు? రెడ్ బుక్ రాజ్యాంగం, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది, ఇష్టారీతిన అరెస్టులు చేస్తూ ఉన్నారు, అక్రమ అరెస్టులు చేస్తున్నారు, కక్ష సాధింపు చేస్తూ ఉన్నారు. ఇదంతా క్రియేట్ చేస్తే రాష్ట్రంలో పరిస్థితి బాగాలేదు అని చెప్పి ఇలాంటివి ఘటనలు చూపిస్తే ప్రపంచానికి ఎవడన్నా పెట్టుబడి పెడతాడా వచ్చి?
అవును.
ఏ వాళ్ళందరూ కొట్టుకు చేస్తారండి అక్కడ, ఇష్టం వచ్చినట్టుగా రోడ్ల మీదకి వచ్చి రాళ్ళు వేసి కొట్టుకుంటారు, పోలీసులకే భద్రత లేదు, ఇంకా మనమేం పోతామండి అక్కడ, రోజు ధర్నాలు, రాస్తా రోకులు, ఇంత గందరగోళం ఉంటే మనం డబ్బులు పెట్టి మనం ఎందుకు లాస్ అవ్వాలి అని అనుకుంటాడు కదా పెట్టుబడి పెట్టేవాడు.
అవును. పెట్టుబడి పెట్టేవాడు. అవును.
వేల కోట్ల పెట్టుబడులు పెట్టేవాళ్ళు రోజు ఇలాంటి గందరగోళ పరిస్థితులు, ఇంత దారుణమైన సిచ్యువేషన్ రాష్ట్రంలో ఉంది అంటే ఎవడు ప్రశాంతంగా వచ్చి డబ్బులు పెట్టాడు కదా, వ్యాపారం చేయడు కదా.
ఎవడు రాడు.
ఇది ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్లాన్, ఒక కుట్రలో భాగంగా ఇదంతా క్రియేట్ చేస్తుంది సీను.
అప్పుడు వైసీపీ పది పరిపాలన ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు ఒక్క కంపెనీ కూడా రాలేదు మనకి. ఇప్పుడు టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు నాలుగు కంపెనీలు ఇప్పటికి వచ్చినాయి. ఒక సంవత్సరం ఏడాది పూర్తి అవ్వకుండానే నాలుగు కంపెనీలు వచ్చినాయి.
అవును, చాలా కంపెనీలు వస్తున్నాయి, డేటా సెంటర్స్ వస్తున్నాయి, బిల్ గేట్స్ ఫౌండేషన్ లక్ష కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడుతోంది. సో ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి అన్నీ వస్తూ ఉన్నాయి, ఉద్యోగాలు వస్తూ ఉన్నాయి, మెగా డిఎస్సికి సంబంధించి కూడా జరుగుతుంది కదా.
అవును.
ప్రైవేట్ కంపెనీలు విపరీతంగా వస్తూ ఉన్నాయి. దావోసు పర్యటన సక్సెస్ అయింది, ఆ ఫలితాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉన్న కంపెనీలు పోయినాయి, కొత్తవి రావటం దేవుడెరుగు.
అవును. అమర్రాజు వెళ్ళిపోయింది కదా.
అమర్రాజు వెళ్ళిపోయింది, ఉన్న కంపెనీలను కూడా రాష్ట్రం దాటి వెళ్ళేశారు వాళ్ళు. తెలంగాణలోనూ, కర్ణాటకలోనూ, తమిళనాడులోనూ వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయారు. ఇది ఇంత దారుణమైన పరిస్థితి ఉందనేది చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో ఇవన్నీ చూసుకుని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారండి. ప్రజలు అందరికంటే విజ్ఞులు, రాజకీయ నాయకులు రాజకీయం చేసేవాళ్ళ కంటే ప్రజలు అన్నీ గమనిస్తూ ఉంటారు, తెలివైన వాళ్ళు. రాష్ట్రంలో ఏం జరుగుతుంది, ఎవరు ఎలాంటి రాజకీయం చేస్తూ ఉన్నారు, ఎవరు రెచ్చగొట్టే పద్ధతిని ఫాలో అవుతూ ఉన్నారు, ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు కదా. సో డెఫినెట్గా ఈ పల్నాడు రాజకీయం కావచ్చు, ఇక భవిష్యత్తులో ఆయన చేపట్టే ప్రతి కార్యక్రమం శాంతి భద్రతల్ని దెబ్బతీసే కుట్రలో భాగంగా జరుగుతున్నవే అనడానికి ప్రత్యక్ష ఉదాహరణ ఇవాళ జరిగినటువంటి ఘటన.
ఉమ్,
ఇప్పుడు నాగమల్లేశ్వరరావు గురించి ఒక మాటలు మనం చెప్పాలి.
ఉమ్,
ఆయన ఆయన సూసైడ్ చేసుకుని చనిపోయాడు. ఈరోజు ఏ కాంస్య విగ్రహ ఆవిష్కరణకైతే జగన్మోహన్ రెడ్డి గారు వస్తున్నారో ఆయన చేసుకుని చనిపోయాడండి ఎన్నికల ఫలితాల తర్వాత.
ఉమ్,
ఎందుకు చనిపోయాడు?
ఓకే.
ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి వీళ్ళు మాట్లాడుతూ ఉన్నారు.
ఉమ్,
అసలు వాస్తవం ఏంటి అంటే జూన్ నాలుగు గత సంవత్సరం ఎన్నికల ఫలితాల రోజు కదా, అంతకంటే ముందే ఆయన అదుపులోకి తీసుకున్నారు.
ఉమ్, అవును.
రీజన్ ఏంటి? ఆయన వైసీపీ చాలా యాక్టివ్గా ఉంటాడు, అంతకుముందే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మీద దాడులు చేసినటువంటి చరిత్ర ఉంది.
ఉమ్,
కాబట్టి ఫలితాల రోజు గెలిచినా ఓడినా సరే ఈయన చాలా దుందుడుగా ప్రవర్తిస్తాడు కాబట్టి అలాంటి వాళ్ళందరినీ అదుపులోకి తీసుకుంటారు పోలీసులు.
అవును. ఉమ్,
ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ హ్యాండ్ ఓవర్లో ఉంటాయి శాంతి భద్రతలు అనేవి ప్రభుత్వం ఫామ్ కాకముందు.
అవును. ఉమ్, మొత్తం సెంట్రలే.
కాబట్టి ఆయన్ని అదుపులోకి తీసుకున్నారు. మళ్ళీ ఫలితాలు విడు వచ్చేసిన తర్వాత ఆయన్ని విడుదల చేసేసారు.
ఉమ్,
ఈయన ఎందుకు చనిపోయాడంటే బెట్టింగ్ పెట్టాడు, కొంత సొమ్ము బెట్టింగ్లో పోయింది, అభిమానించిన పార్టీ ఘోరంగా పరాభవం పోయింది, ఊళ్ళో ప్రతిష్ట పోయింది పార్టీ ఓడిపోయేసరికి.
ఓకే. ఉమ్,
ఇవన్నీ ఆయన ఆలోచన చేసుకుని గడ్డి మందు దాగి చనిపోయాడు.
ఉమ్,
జూన్ పన్నెండు కంటే ముందు, అంటే జూన్ పన్నెండు ప్రమాణ స్వీకారం చేసినటువంటి రోజు, కూటమి ప్రభుత్వం ఏర్పడిన రోజు కాబట్టి జూన్ పన్నెండు కంటే ముందే ఇతను చనిపోయాడు. ట్రాక్ రికార్డ్
ఆ,
అంటే దీని అర్థం ఏంటి? కూటమి ప్రభుత్వ ప్రమేయం లేదు అంటానికి ఎగ్జాంపుల్ చెప్తున్నా.
ఎగ్జాంపుల్. ఉమ్,
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఇదంతా కూటమి వల్లే, కక్ష సాధింపు వల్లే ఇవన్నీ మాట్లాడుతున్నాడు అంటే ప్రజలు నమ్మరండి.
ఉమ్,
సో వాస్తవాలు కూడా ప్రజలు చూస్తూ ఉంటారు, తెలుసుకుంటూ ఉంటారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఆ పార్టీ అధినేత ఏది చెప్పినా ప్రజలు నమ్మేస్తారులే అనుకోవటం పొరపాటు.
ఉమ్,
అన్నీ కూడా గమనిస్తున్నారు.
right. Thank you sir.
Yeah, thank you.